సత్యవేడు నియోజకవర్గం నాగలాపురం మండలం ఎస్ఎస్పురం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలకు యాత్రికులు రాయల కండ్రిక, వడ్డిపాలెం గ్రామానికి చెందిన దాదాపు 80 మంది విద్యార్థులు ప్రతిరోజు ప్రయాణిస్తున్నారు. విద్యార్థుల సౌకర్యాన్ని దృష్టిలో పెట్టుకుని పాఠశాల ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయులు కలిసి సత్యవేడు డిపో మేనేజర్తో మాట్లాడి ఎస్ఎస్పురం వరకు ఏపీఎస్ఆర్టీసీ బస్సు నడిపేలా చర్యలు తీసుకున్నారు.
కూర్చోమ్మా.
అయితే డ్రైవర్, కండక్టర్ల నిర్లక్ష్యంతో బస్సు ఎస్ఎస్పురం వరకు ప్రయాణించకుండా రెండు గ్రామాల మధ్య ఉన్న రాయల కండ్రికలోనే తిరగబెట్టి సత్యవేడు వైపు వెళ్లడం కొనసాగుతోంది.
కాదండి. ఇక్కడ టికెట్ లేదు, ఫ్రీయే కదా సీఎం గారు.
దీంతో విద్యార్థులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు.
లేదు మేడం, ఫ్రీ టికెట్ అంటే ఆధార్ ఇవ్వాలి మేడం.
ఈ నేపథ్యంలో శుక్రవారం గ్రామస్తులు విద్యార్థుల తల్లిదండ్రులు బస్సును ఆపి డ్రైవర్, కండక్టర్ను ప్రశ్నిస్తూ సమస్యను పరిష్కరించాలని
నేను అదనుకోలేదు, ఫ్రీ అని చెప్పేసి.
లేదు మేడం, ఫ్రీ అని చెప్తున్నారు కానీ ఆధార్ ఐడెంటిఫై కంపల్సరీ ఉండాలి మేడం.
డిమాండ్ చేశారు.
పర్వాలేదు, చాలా చాలా స్ట్రిక్ట్ గా ఉన్నారు, అట్లా ఉండాలి. Thanks.
బాగున్నా. అందరు ఏ ఊరు?
నా పేరు మీరా.
మీరందరు కూడానా?
ఎక్కడికి మా?
అనుకోలేదు మేడం ఇంత ట్రావెల్ చేస్తామని మేడం.
మీరు అంటే మీతో ఫ్రీగా ఈ
నాకు హ్యాపీగా ఉంది. <laughs>
ఆయమ్మ రాలేదే.
అదే మేడం, చాలా అదృష్టం.
చూద్దాం, ఈ చంద్రబాబు నాయుడు గారు ఏంటో మాట్లాడుతున్నారు, ఎక్కి చూద్దాం. ఎక్కా నేను. మహిళలకి free ticket, free ticket, free bus ride అంటున్నారు. చూద్దాము నిజంగానే ఉందా లేదా. నీ ఆధార్ కార్డు చూపించావా? ఆవిడ నన్ను ఒప్పుకోలేదు. నీ చూపి.
టికెట్ తీసుకోమా.
నన్ను దించేస్తానంది మధ్యలో, ఒప్పుకోలే.
చిన్నది చేపించుకోవచ్చు కదా తల్లి.
కూర్చోండి.
టికెట్ భద్రమ్మ.
పేరేంటి?
పేరే గంగమ్మ.
నీ ఊరు పేరు?
సొంతూరు.
సొంతూరేనా?
ఊరు పేరే
ఇది ఎన్నోసారి? ఓ అమ్మ, నువ్వు ఎన్నోసారి ఎక్కుతున్నావు ఈ బస్సు?
బస్సు ఫ్రీ బస్సులో
ఎన్నోసారి ఎక్కుతున్నావు?
మార్నింగ్
రోజు ఎక్కుతావా? అవసరమైనప్పుడు వెళ్తా. రోజు ఎంతమంది ఎక్కుతారమ్మా?
మేడం, నంబర్ ఆఫ్ మెంబర్స్ ఇంచుమించు 70-80 ఉంటారు మేడం.
ఒక్కొక్క బస్సులో మాత్రమే. అంటే ఫ్రీ అయిన తర్వాత ఎక్కువ ఓవర్ ఎక్కువ పెరిగింది.
అది వరు
జనాలు లేని రూట్ లో కూడా ఇప్పుడు జనాలు వస్తున్నారు మేడం.
అంటే మార్నింగ్ ఈవినింగ్ ఎక్కువ ఉంటారు మేడం. కాలేజ్ పిల్లలు, స్కూల్ పిల్లలు అంతా ఎక్కువ ఉంటారు.
వర్క్ చేసేవాళ్ళు
కాలేజీ పిల్లలకి ఇంకా 8 o'clock, 5 o'clock అట్లా ఎక్కువ.
ప్యాకింగ్.
పేద పిల్లలు చాలా ఇబ్బంది పడేవాళ్ళు మేడం అప్పట్లో. బస్ కోసం వెళ్ళాలా, మళ్ళీ స్కూల్ కాలేజీకి రాగల రాగల. ఇప్పుడు ఫ్రీ అయిన తర్వాత చాలా ఇబ్బంది లేకుండా ఫ్రీగా అందరూ వస్తున్నారు మేడం కాలేజీ పిల్లలు అందరూ బాగా.
వెరీ గుడ్. మంచి కోసం ఉపయోగిస్తే బాగుంటుంది, దుర్వినియోగం చేసుకోకూడదు.
సీఎం సార్ ఇది మంచిగా చేశారు.
అది
లేడీస్కి చాలా మంచిదైంది మేడం ఇప్పుడైతే.
చెప్తారమ్మా సుమారుగా యావరేజ్
80-90 ఉంటారు మేడం. కుప్పం నుండి పలమనేరు పోయే ఒక్క సింగిల్
ఒక్క రోజుకి అంటున్నావా లేకపోతే ఒక్క రూట్ కి? మరి ఎవరు లేరు ఇక్కడ,
మేడం. ఈ రోజు కొంచెం కూరగా ఉంది మేడం, ట్రాఫిక్, క్లైమేట్ బాగాలేదు కదా మేడం.
క్లైమేట్ చల్లగా ఉంది, ఇంకొకడు హుషారుగా వెళ్ళాలి.
అందుకే మేడం, అంటే కొన్ని పంటలు చేసే వాళ్ళు ఎక్కువ ఉంటారు కదా మేడం. సో వర్షం పడింది కాబట్టి పంట పొలాలు ఎక్కువ ఉంటాయి కాబట్టి బయట ఎవరు రాలేదు.
అదే అదే
ఇప్పుడు ఫ్రీ అయినప్పటి నుండి ఎక్స్పెక్ట్స్ ఎక్కువ యూజ్ చేసుకుంటున్నారు మేడం. ఆర్డినరీ తక్కువ, ఎక్స్పెక్ట్స్ ఎక్కువ యూజ్ చేసుకుంటున్నారు.
లెవెల్ పెరిగిపోయింది.
అవును, అవ్వమ్మలు కూడా మేడం అంతకు ముందు వచ్చేవాళ్ళు కాదు, ఇప్పుడు ఆర్డినరీ ఎక్స్పెక్ట్స్ మరీ ఆపెక్కుతారు మేడం.
ఎందుకు వెళ్తున్నావు?
ఎందుకు వెళ్తా ఉన్నామంట ఊరికి పోయారు మేడం.
మేడం.
వాళ్ళు సొంత ఊరు కంట మేడం.
ఓ దారిలోనేనా? బాగానే అనిపిస్తుంది,
మూడో మేడం
ఎక్కువ ఊపుడు దూకుడు లేకుండా నీట్ గా ఉంది, రోడ్లు బాగుంది.
రూట్లు బాగున్నాయి. పెద్దమ్మాయి నువ్వు దిగేస్తావా?
బాయ్ అమ్మా.
నిదానం నిదానం. Thanks.
మీకు ఎలా ఉంది మేడం మార్కెట్?
మొన్న ఒక రోజు మేడం గుడిపల్లి నుంచి కుప్పం రావాలి మేడం. మరి నేను బండి తెచ్చుకున్నాను, గేట్ ఆగిపోయింది, ఆధార్ కార్డు లేదు. బండి ఎక్కడ వాళ్ళ ఇంటికాడ పెట్టేసి బస్సు ఎక్కేసినాను, ఆధార్ కార్డు లేదు. తర్వాత ఫోన్లో చూపిస్తే వాళ్ళు ఒప్పుకోలేదు, ఇదే ఫస్ట్ టైం అని.
నేను ఫోన్లో చూపిస్తా అంటే ఊరుకుంది అమ్మాయి.
మేడం ఎక్కువ నెగ్లిజెన్సీ మేడం, ఫ్రీ అయిపోయినప్పటి నుండి ఎక్కువ నెగ్లిజెన్సీ చేస్తాం మేడం. ఆధార్ అన్నారు మేడం, ఐడెంటిఫై కంపల్సరీ అన్నారు
ఉండాలి ఉండాలి.
ఒక ఛాన్స్
అవును,
మేడం.
ఇవ్వచ్చు కదా మేడం.
మర్చిపోయినాము మేమే అడ్వర్టైజ్మెంట్ గా చెప్తుంటాం మేడం, బస్ ఎక్కిన వాళ్ళకి అందరికీ కంపల్సరీ తీసుకొని
లేలే చెప్పినప్పుడు అది అందరూ.
మేడం ఫస్ట్ టైం మేడం అది.
రావాలి అని చెప్పేసి చెప్తున్నాం మేడం.
ఇప్పుడు నాకు తెలీదు, ఆ అమ్మాయి అడిగింది అక్కడికి వెళ్ళి బస్సు అంటే
సేమ్ మీలాగే నేను ఎక్కేసినాను మేడం.
మేడం నమస్తే మేడం, నేను కొండాడుతూనే ఉన్నాను మేడం, రోజు నేను చూసుకుంటానే ఉన్నా.
ఒప్పుకోలేదు. నమస్తే.
మా ఊరికి వచ్చినారు కదా మేడం, పైపాలెం మేడం.
ఏ ఊరు?
పెద్ద ఫోటో తీసేసుకున్నాను, రోజు నేను చూస్తూనే ఉన్నాను మేడం.
సంతోషం.
చాలా పిల్లిగా పిల్లి కొట్టినంత మేడం, నువ్వు మా ఊరికే రావాలా కుప్పం వెళ్ళాలా అనేసి. అప్పటి నుంచి దేవుణ్ణి ఎట్లా నిన్నే చూస్తా ఉన్నాను మేడం. పెద్ద ఫోటో వేసుకున్నాను మేడం,
సంతోషం.
రోజు చూస్తూనే ఉంటాను మేడం.
నాదికంటే మీరు బాబు అన్నది పెట్టుకోవాలి, ఆయనే కదా కుప్పం కోసం.
మేడం మా కొడుకు వచ్చినారు కదా, పెద్ద ఫోటో వేసుకున్నాను మేడం, మీ ఊరికి వచ్చినారు.
అన్నింటిలోనే ఉన్నది మేడం.
మీరే కదా మేడం ఫస్ట్ వచ్చింది. ఇప్పుడు సార్ ఎప్పటి నుంచో మా ఇంట్లోనే ఉండారు కదా, మా గుండెలోనే ఉండారు కదా
ఏమిచ్చినా మేము రుణం
మేము
సార్.
తీర్చుకోలేము మేడం, ఒక ఓటేసి తప్పితే.
అంతే పాపం ఎంతో మందికి ఎంతో హెల్ప్ చేస్తాం.
అవును, చాలా.
చాలా హెల్ప్ అయింది మేడం.
మేము వేసే మేలు చేసేదంటే ఓటు ఒకటే కదా మేడం, మీకు ఓటు ఒకటే వేస్తాం.
అదే కుప్పం వాళ్ళు అంటే ఎప్పుడు కానీ సార్ వాళ్ళని మర్చిపోకూడదు మేడం.
ఏదో మీరు వచ్చిందంటే ఆడ కష్టాలన్నీ తీరింది మేడం, చెప్పుకొని బాగుంది కదా మా
అయ్యో మేము
జన్మ జన్మలకి సార్ని గుర్తుపెట్టుకోవాలి మేడం.
నాయన.
నాకైతే ఫస్ట్ ఓటు వచ్చినప్పుడు సార్కే నేను వేసింది. ఫస్ట్ నా ఓటు వచ్చినప్పుడు సార్కే వేసింది.
మీకు ఇక్కడ క్లైమేట్ నచ్చిందా మేడం?
చాలా
నాకు నచ్చి చాలా బాగుంది.
అవునా మేడం?
పొల్యూషన్ లేదు, నిశ్శబ్దంగా ఉంది, ఆ సిటీ గోల్ లేదు, హ్యాపీగా ఉంది. లేకపోతే హార్న్లు, మనుషులు, కార్లు, గొడవ గొడవ, వేడి.
అంటే అక్కడ వేడి ఎక్కువ కదండి మేడం, అక్కడికి ఇక్కడ
ఇక్కడ కూడా క్లైమేట్ చాలా బాగుంది,
సిటీలో అయితే ప్రజలు వాళ్ళ వాళ్ళ అడవులలో వాళ్ళు ఉంటారు మేడం.
హడావుడిలో ఉంటారు. అవును, ఎక్కామంటే ఒక గంట పడుతుంది ఇంకొక స్టాప్కి వెళ్ళాలంటే, అక్కడ
ఇక్కడైతే అందరూ కలిసి మలిసి పల్లెటూరులో
ట్రాఫిక్ ఎక్కువ.
మనం అనుకున్న చోటుకి వెళ్ళాలంటే. ఇక్కడ అట్లా లేదు, హాయిగా ఉంది.
మా ఏరియాకి మీరు వస్తారా అని మాకు నమ్మికే లేదు మేడం. మీరు వచ్చిందంటే మేడం దేవుడు వచ్చినట్లు వచ్చినారు మేడం.
మీ గురించే నేను వచ్చింది, నేను ఎప్పుడు అనుకోవాలా ఇట్లా వస్తానని.
మీరు రావాలనేసి దేవుడికి
అయినా లేడీస్ అందరూ మిమ్మల్ని ఇంప్రెషన్ గా తీసుకోవాలి మేడం. అవును మేడం, hats off you madam.
చాలా సంతోషం మేడం మీరు వచ్చిన దానికి మా ఏరియాకి.
రావాలి, నేను వేడి చేశాను, ఆయన ఇప్పుడు వచ్చా, ఎప్పుడో రావాల్సింది.
మేము ఎంతో పుణ్యం చేసింటి, ఇప్పుడు మాత్రం వచ్చేసారు మీ చేతిలో. చాలా సంతోషం మేడం.
Thanks అమ్మ.
మీతో పాటు కలిసి ట్రావెల్ చేయడం చాలా హ్యాపీగా అనిపిస్తుంది.
నమస్తే, Thanks అమ్మా.
చాలా చాలా హ్యాపీగా.
నాకు ఒక మంచి ఎక్స్పీరియన్స్, బాగుంది.
ఇక్కడ విలేజ్ లో చాలా కూల్ గా అట్లా వర్షం ఎప్పుడు వస్తూనే ఉంటుంది, బాగా అనిపిస్తుంది.
అవును.
జలపాతాల వల్ల ఎక్కువ పేదవాళ్ళకి చాలా యూస్ఫుల్ అయింది.
ఏంటమ్మా?
ఈ నీళ్ళు
కదా, ఇప్పుడు ఈ హంద్రీ నివాతో మీకు వాటర్, గ్రౌండ్ వాటర్ బాగా పెరుగుతుంది.
చాలా
ఇప్పుడు అక్కడక్కడ చెరువులు కూడా నీళ్ళు కూడా కాబట్టి బోర్లు అన్ని నీళ్ళు మళ్ళీ స్టార్ట్ చేస్తున్నారు. వ్యవసాయం చేయడానికి
అవును
పొలాల్లో నీళ్ళు లేకుండా ఏమి చేయలేక
చాలా
అవును
ఉండిపోయింటారు మేడం. ఇప్పుడైతే నీళ్ళు పికప్ అయింది కాబట్టి
అవును, వర్షాలు తక్కువ కదా ఇక్కడ.
దానివల్ల ఈ నీళ్ళ గురించి చాలా మంచిది.
అవును.
నెక్స్ట్ కుప్పంలో మీరు నిలబడతారా మేడం?
నేను ఎందుకమ్మా,
మా బాబు గారి తర్వాత
బాబా ఉన్న వరకు ఆయనే ఆయనే.
అంటారా మేడం? ఓకే మేడం,
సరే ఇంకెవరు వద్దు మాకు.
సరే,
అదిగో చెప్పేశారు,
తర్వాత మీరే కదండి మేడం.
బ్రతుకుంటే
మేడం అంటే చెప్పకండి మేడం,
మేడం అట్లా చెప్పొద్దండి మేడం.
మీరు బాగుంటేనే మేడం మేమంతా.
చూద్దాం.
అలా చెప్పకూడదు మేడం.
మీరు బాగుంటే మేమంతా బాగుంటాం మేడం.
మీలాంటి వాళ్ళు చాలా మందికి ఇంప్రెషన్ గా ఉండాలి మేడం. మిమ్మల్ని ఇంప్రెషన్ తీసుకొని లేడీస్ అందరూ మంచిగా అన్ని రంగాల్లో
మేమంతా బాగుండేది.
ముందల ఆయన ఎంత వయసు అయినా ఆయనే
మీరు ఉండాల దాని పాటు.
సార్ వచ్చినాక
సపోర్ట్ ఉంటా, మీ అందరికీ ఉంటా అవసరమైన.
సార్ వచ్చినాక మన కుటుంబం అంతా బాగుంటుంది.
ఎందుకు ఇప్పుడు కుప్పం ఇండస్ట్రీస్ వస్తున్నాయా, మీరు నాకు thanks చెప్పాలి.
అవును మేడం, అవును మేడం, అదే
ఎందుకు చెప్పనా, మంగళగిరికి ఎక్కువ వెళ్తున్నాయి.
అవును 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 మేడం.
నా కోపం, మన కుప్పంగా ఎందుకు రాదు? మీ బాబన్నతో రోజు మన కుప్పంగా ఎందుకు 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 తీసుకురారు? అది
స్టూడెంట్స్ అందరూ ఇక్కడే స్టాప్
ఇక్కడే ఉండాలి, తల్లిదండ్రుల దగ్గర ఉండాలి.
చాలా దూరం వెళ్ళేసి చాలా
నీ పేరేంటమ్మా?
గౌతమి మేడం.
చెప్తా, చాలా స్ట్రిక్ట్ గా ఉండవు, మంచిది, అట్లానే ఉండాలి, అట్లానే ఉండాలి, ఎవరైనా కూడా లెక్క పెట్టుకోకూడదు.
నేను ఇప్పుడు అట్టే ఉంటాను మేడం. ఓకే
డ్యూటీ అంటే డ్యూటీ, నేను అంతే.
ఓకే మేడం, చిన్న సెల్ఫీ తీసుకుంటాను మేడం.
మీకు ఆల్రెడీ వస్తాయి ఫోటోస్, అన్నీ వస్తాయి, అన్నీ వస్తాయి, అన్నీ తీశారు.
Okay.
Thank you madam.
గబగబ రండి. See you Gautami, thank you అమ్మా.
Once again congratulations madam.
నమస్తే అండి.